Raj Tarun lavanya గొడవ రోజు రోజుకు ముదురుతుంది. నిన్న రాజ్ తరుణ్ పేరెంట్స్తో గొడవపడి వారి ఇంటి నుంచి బయటకు పంపించింది lavanya. Raj Tarun పేరెంట్స్ మీడియా ముందుకు వచ్చి ఆ ఇల్లు లావణ్యది కాదని, అది రాజ్ తరుణ్ ఇల్లు అని చెప్పిన తర్వాత తిరిగి మరలా వారిని అదే ఇంట్లో ఉండటానికి lavanya అంగీకరించింది. మీడియాతో వారిని నా తల్లిదండ్రులుగా చూసుకుంటా అని చెప్పింది. ఈ గొడవ ఇలా జరుగుతున్న టైంలో ఇప్పుడు మరోసారి lavanya పోలీస్ స్టేషన్ ముందే ప్రాణాలు తీసుకుంటా అంటూ మీడియా ముందుకు వచ్చింది. lavanya పోలీస్ స్టేషన్ ముందే ప్రాణాలు తీసుకుంటాను అని నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా హల్చల్ చేస్తుంది. నిన్న కంప్లైంట్ ఇచ్చాను, అయినా పోలీసు ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదు, నాపై ఫిజికల్గా దాడి జరుగుతుంది అంటూ lavanya రోడ్డుపై బైఠాయించింది. మళ్ళీ మా ఇంటికి నలుగురు మహిళలు వచ్చారు. రాజ్ తరుణ్, శేఖర్ భాష నా మీద దాడి చేయిస్తున్నారు. పోలీసులు కూడా నాకు న్యాయం చేయడం లేదు. వాళ్ళెవరో నన్ను చంపే బదులు నేనే పోలీస్ స్టేషన్ ఎదురుగా ప్రాణాలు వదిలేస్తాను అంటూ lavanya మీడియాతో తెలిపింది. కోర్టులో కేసు ఉండగా ఇలా నాపై దాడి చేయడం కరెక్ట్ కాదు అంటుంది lavanya. ఇక్కడే పోలీస్ స్టేషన్ ఎదురుగా నేను ధర్నాకు దిగడం కాదు, ప్రాణాలే అర్పిస్తాను అని lavanya మీడియాతో తెలిపింది. ఈ గొడవ ఎటు దారి తీస్తుందో చూడాలి.